నువ్వు చెప్పాలనుకున్నది మాట రూపంలో కాకుండా పాట రూపంలో నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఈ జనాలకి చెప్పు ఇక.
నేను ఎప్పుడు కోరుకునేది ఒకటే, నేను కోరుకున్న నేను మాట్లాడుతూ జాగ్రత్త ఒక విషయాన్ని గమనించి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను మాట్లాడుతున్న ఏ ఒక్క మాట కూడా నా సొంతంది కాదు, అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది, బుద్ధుడిది మాత్రమే. మహాత్మా జ్యోతిబాపులే లాంటి ఒక గొప్ప మహనీయుడు చెప్పినటువంటి బాటలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నడిచి ఆయన బాటలో మేము అందరం నడుస్తున్నాం కాబట్టి మేము మాట్లాడుతున్న ఏ ఒక్క మాట కూడా మాది కాదు, అది ఆ మహనీయులదే. ఆ మహనీయుల మాటల్ని కేవలం తెలుసుకొని ఇటు చెప్తున్నా అంతే. నేను ఈ దేశం బాగుపడాలంటే ఫస్ట్ మూఢనమ్మకాల నుంచి బయటకు రావాలి. దానికోసం నేను చివరిగా మీ అందరి కోసం ఒక పాట పాడతా. మొక్కి మొక్కి నొసలు అరిగిపోయేరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. దేవుడా ఓ దేవుడా నువ్వు ఉన్నవన్నది బూటకం, నువ్వు ఉంటే పేదల బతుకులో నా ఎందుకున్నది అంధకారం. మొక్కి మొక్కి నొసలు అరిగిపోయేరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. వేల ఏండ్లుగా బాధ తీర్చని బండలో నిన్ను మొక్కినం, నువ్వు కదలికెరుగని రాయివన్న సంగతే మే మరిసినం. సాటి మనిషిని మనిషి కాదనే మతములో మేం బతికినం, ఆ మతము పేరిట హింస పెడితే నువ్వే దిక్కని నమ్మినం. ఆనాది నుండి నేటి వరకు నీవు నిక చాటని దేవుడా, నువ్వు ఉన్నవన్నా భ్రమలో బతికే అంధకారమే మాదిరా. మొక్కి మొక్కి నొసలు అరిగిపోయేరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. సర్వలోకము దైవాధీనము అన్న మాటటు వాయరా, ఆ దైవమే ఒక మంతురానికి బందిగుండడమేందిరా. మంత్రమేమో బాపనోడి చేతిలో నా ఉందట, ఆ దేవుడే ఈ బాపనోడికి గులామైపోయాడట. వేల ఏండ్లుగా మూఢనమ్మ కాలవలను విసురుతూ మతము సిచ్చులు మనకు వెడుతూ మనుషులను విడగొట్టిరి. అయినా మొక్కి మొక్కి నొసలు అరిగిపోయేరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. బాపనోళ్ళ కోమటోళ్ళ పూజకేమో పువ్వులు, మన పేదవాళ్ళ బతుకు మార్పుకు గొర్రెలు మేకలు గోసుడు. రేయ్ బండలను మొక్కుతే బతుకు రాత మారుతే సోదరా, పెద్ద కొండనే మొక్కేస్తా పేదల రాత మార్చెయ్యాలిరా. చెట్టు పుట్టలు దేవుడంటూ మొక్కి పిచ్చినారురా, మరి సాటి మనిషిని హీనమని ప్రతి ఊరి కవతల నెట్టిరా. మొక్కి మొక్కి నొసలు అరిగిపోయేరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయిందిరా. అంతరిక్షములోకి రాకెటు జుయ్యుమంటూ పోయినా దాని పంపేటప్పుడు ముహూర్తాలు చూసుడింకాగిన. నేడు సుప్రీంకోర్టు జడ్జి కూడా పొర్లు దండం పెడతాడు. ఆనాటి ప్రజలు విద్య లేక, ఆనాటి ప్రజలు విద్య లేక మూఢజనులై బతుకుడు. సాఫ్ట్వేరులు సైతం నేడు రంగురాలను ఉంగురాలను నమ్ముతూ అంకెలా జిమ్మిక్కులంటూ అంతమైపోతున్నారు. చదువుకున్న విలువను తీయొద్దురా, చదువుకున్న విలువను తీయొద్దురా, చదువుతే మూర్ఖుడయ్యి మూఢనమ్మ కాలలో మునుగొద్దురా. చదువుకున్న విలువను తీయొద్దురా, చదువుతే మూర్ఖుడయ్యి మూఢనమ్మ కాలలో మునుగొద్దురా.